Tadipatri నియోజకవర్గ శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కృష్ణసాయి వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్న సంతర్పణ కార్యక్రమంను నిర్వహించారు. బుల్లెట్ లింగమయ్య కుటుంబ సభ్యుల ఆశీస్సులు, వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల ఆశీస్సులు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యుల అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఆశీర్వదించారు. అన్నదాత సుఖీభవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి చిన్న, తాడిపత్రి టౌన్ ప్రెసిడెంట్ నరేష్, వాసాపురం వాల్మీకి సేవాదల్ కార్యదర్శి బోడాయిపల్లి ఆది, సహాయ కార్యదర్శి వాల్మీకి రమణ, వాల్మీకి శివ, వాల్మీకి మహేష్, కార్యదర్శి వాల్మీకి రవి అగ్రహారం, వాల్మీకి lokesh, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు. తాడిపత్రి నియోజకవర్గ శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కృష్ణసాయి వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్న సంతర్పణ కార్యక్రమంను నిర్వహించారు. బుల్లెట్ లింగమయ్య కుటుంబ సభ్యుల ఆశీస్సులు, వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల ఆశీస్సులు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యుల అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఆశీర్వదించారు. అన్నదాత సుఖీభవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి చిన్న, తాడిపత్రి టౌన్ ప్రెసిడెంట్ నరేష్, వాసాపురం వాల్మీకి సేవాదల్ కార్యదర్శి బోడాయిపల్లి ఆది, సహాయ కార్యదర్శి వాల్మీకి రమణ, వాల్మీకి శివ, వాల్మీకి మహేష్, కార్యదర్శి వాల్మీకి రవి అగ్రహారం, వాల్మీకి lokesh, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.